ఐపీఎల్లో గత ఏడాది విధ్వంసక బ్యాటింగ్కు మారుపేరుగా నిలిచిన సన్‌రైజర్స్ హైదరాబాద్ కొత్త సీజన్ను కూడా తనదైన శైలిలో ఆరంభించింది. ఈ సీజన్లో తొలి మ్యాచ్లోనే ఆ జట్టు ఐపీఎల్ రెండో అత్యధిక స్కోరును అందుకుంది. ఆదివారం ఉప్పల్లో రాజస్థాన్ రాయల్స్తో మ్యాచ్లో సన్‌రైజర్స్ నలభై నాలుగు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. మొదట ఇషాన్ కిషన్ నాలుగు సిక్స్లు, పదకొండు ఫోర్లు, నలభై ఏడు బంతుల్లో నూట ఆరు పరుగులతో విధ్వంసక సెంచరీకి మిగతా బ్యాటర్లు మెరుపులు కూడా తోడవడంతో హైదరాబాద్ ఆరు వికెట్లకు రెండు వందల ఎనభై ఆరు పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో రాయల్స్ కూడా పోరాడినప్పటికీ చివరికి నిర్ణీత ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల నలభై ఏడు పరుగులే చేయాల్సి వచ్చింది. సంజు శాంసన్ నాలుగు సిక్స్లు, ఏడు ఫోర్లు, ముప్పై ఏడు బంతుల్లో అరవై ఆరు పరుగులతో పాటు ధ్రువ్ జురెల్ ఆరు సిక్స్లు, ఐదు ఫోర్లు, ముప్పై ఐదు బంతుల్లో డెబ్బై పరుగులతో, హెట్మయర్ నాలుగు సిక్స్లు, ఒక ఫోరు, ఇరవై మూడు బంతుల్లో నలభై రెండు పరుగులతో మెరుపులు మెరిపించారు. గత ఏడాది ఐపీఎల్లో మూడు వికెట్ల నష్టానికి రెండు వందల ఎనభై ఏడు పరుగులతో అత్యధిక స్కోరు రికార్డు నమోదు చేసిన హైదరాబాద్ ఆ స్కోరుకు ఒక్క పరుగు దూరంలో ఆగిపోయింది. సన్‌రైజర్స్ హైదరాబాద్ రాజస్థాన్ రాయల్స్ బౌలర్లను చీల్చి చెండాడుతూ సుదీర్ఘ ఐపీఎల్ చరిత్రలో రెండో అత్యుత్తమ స్కోరును తమ పేరిట లిఖించుకున్నారు. అభిషేక్ శర్మ, హెడ్ జోరుతో మొదలైన రైజర్స్ పరుగుల వరద ఇషాన్ కిషన్ ధనాధన్ సెంచరీతో పతాక స్థాయికి చేరుకుంది. రైజర్స్ తరపున తొలి మ్యాచ్ ఆడుతున్న పాకెట్ డైనమైట్ ఇషాన్ ఉప్పల్లో రాజస్థాన్ బౌలర్లను ఊచకోత కోశాడు. కళ్లు చెదిరే ఫోర్లు, సిక్స్లతో అభిమానులను హోరెత్తించాడు. భారీ లక్ష్య ఛేదనలో జురెల్, శాంసన్ అర్ధ సెంచరీలతో పోరాడినా జట్టును గెలిపించలేకపోయారు. ఈ సీజన్లో హైదరాబాద్ తమ ప్రత్యర్థులకు కాసుకోండి అంటూ హెచ్చరికలు పంపి పద్దెనిమిదవ సీజన్ను అదిరిపోయే రికార్డులతో మొదలుపెట్టింది.